ఇందిరానగర్ ప్రజలందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. చాలా సంతోషం, మిమ్మల్ని అందరినీ ఎన్నికల తర్వాత కలవడం ఆనందంగా అనిపిస్తా ఉంది. ఎందుకంటే మీరంతా ఎన్నికలు జరుగుతున్నప్పుడు వచ్చేటువంటి ఎమ్మెల్యేని చూసి ఉంటారు. ఎన్నికల తర్వాత వచ్చే ఎమ్మెల్యే నేను ఒకడినే చూస్తూ ఉంటారు మీరు. మీకు కూడా నవ్వు నవ్వుగా ఉంటుంది. కానీ నేను చాలాసార్లు ఎన్నికల సందర్భంలో కూడా చెప్పాను, నేను అట్లాంటి ఇట్లాంటి ఎమ్మెల్యేని కాదు, గెలవక ముందు ఎలా ఉన్నానో గెలిచిన తర్వాత కూడా ప్రజల్లో అలాగే ఉంటానని మీకు అందరికీ వాగ్దానం చేశాను. అందువల్లే ఈరోజు వీధి వీధి, గ్రామ గ్రామం తిరుగుతూ ప్రతి ఇల్లు టచ్ చేస్తా ప్రజలకు దగ్గర అవ్వే ప్రయత్నం చేస్తా ఉన్నాను. ప్రజల సమస్యలు తెలుసుకునే ప్రయత్నం చేస్తా ఉన్నాను. నేను ఎమ్మెల్యే సుమారుగా 2.5 నెల అవుతా ఉంది. 2.5 నెలల కాలంలో మీరందరూ నేను ఏం చేశాను చాలామంది అడుగుతారు. మొట్టమొదటిది, ఇన్ని సంవత్సరాలుగా నేను ఎన్నికల్లో వచ్చినప్పుడు మీరందరూ అడిగారు, మంచినీళ్ళ సమస్య ఉంది, మంచినీళ్ళ సమస్య ఉంది, నీళ్లు రావట్లేదు రోజు అని చెప్పినారు నాకు ఎన్నో కాలనీస్కి పోతే. అందువల్ల నేను ఆ రోజు కూడా చెప్పాను, రామ్ జల అనేటువంటి చెరువులో నీళ్లన్నీ కూడా పూర్తిగా విషమైపోయి ఉన్నాయి, దాన్ని పట్టించుకునేవాడు లేడు. నేను ఎమ్మెల్యే అయిన వెంటనే ఆ నీళ్లన్నీ తోడి బయటకేసి కొత్త నీళ్లు ఆ చెరువులో నింపి ఇంటింటికి రోజు నీళ్లు ఇచ్చే ప్రయత్నం చేస్తానని మీకు అందరికీ హామీ ఇచ్చినాను. అదేవిధంగా ఎమ్మెల్యే అయిన మరుక్షణమే నేను, మీరందరూ వీడియోల్లో చూసి ఉంటారు, పెద్ద పెద్ద పైపులు పెట్టి మోటార్లు పెట్టి దాంట్లో విషము అనుకున్నటువంటి నీళ్లన్నింటినీ కూడా తోడి పడేసి 20 రోజులు పట్టింది దాన్ని తోడి పడేయడానికి. 20 రోజుల తర్వాత చాలా మంది ఆ చెరువు అంతా ఖాళీ అయిపోతే పోయి క్రికెట్ ఆడుకున్నారు, బాగా చూసుకున్నారు, బ్రహ్మాండంగా ఎంజాయ్ చేశారు. తర్వాత ఇప్పుడు వెళ్ళి చూడండి, రామ్జలాలో నీళ్లు, వర్షపు నీళ్లు, స్వచ్ఛమైన నీళ్లు కొండల్లో నుంచి మెల్లిగా చెరువులోకి చేరుతా ఉన్నాయి. కొద్దిగానే నిండింది, ఇంకొక 15 రోజులు గడిస్తే చెరువు మొత్తం నిండిపోతే వచ్చే వేసవికి మనకు నీళ్ల సమస్య లేకుండా చేసినాను. ఈరోజు రామ్జలా చెరువు బ్రహ్మాండంగా రాముడి బాణంతో పడి మొలిసినటువంటి చెరువు ఈరోజు బ్రహ్మాండంగా కలకల్లాడుతా ఉంది. ఇది నేను చేసిన అభివృద్ధి కాదా అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను.
నేను రాగానే ఇట్లా చిన్న చిన్న ఆడబిడ్డలను తీసుకొని వచ్చి చాలా మంది, అయ్యా మాకు హాస్టల్ సీట్ లేదు, మాకు ఇక్కడ మా బిడ్డలను చదివించుకోవడానికి సీట్ లేదు, మేము ఎక్కడికో సుగ్గీకి పోతా ఉన్నాం, ఎక్కడికో పోయి 3-4 నెలలు ఉండాల్సి వస్తే మా ఆడబిడ్డలను తీసుకెళ్లి చదివించుకోవడం కష్టం మాకు, ఇక్కడ బంధువుల ఇంట్లో పెడితే ఇబ్బందిగా ఉంటుంది, చిన్న బిడ్డల్ని ఆడబిడ్డల్ని ఎక్కడ పెడితే చదువుతారో లేదో తెలీదు, ఏమవుద్దు అని కంగారుగా ఉంది, హాస్టల్కు పోతే హాస్టల్ లేవు అని నాకు చాలా మంది ఆ చిన్న చిన్న ఆడబిడ్డలు తీసుకొని వచ్చి చూపించినారు. వెంటనే నేను విజయవాడకు పోయి, నేను ఎమ్మెల్యే నెల రోజుల లోపలే విజయవాడకు పోయి అక్కడ ఐఏఎస్ ఆఫీసర్ సెక్రటరీ గారితో కూర్చొని మంత్రి గారిని ఒప్పించి పక్క గ్రామాల్లో ఉన్నటువంటి ఒక హాస్టల్ని ఐడెంటిఫై చేసి ఆదోనికి వస్తే ఆదోనిలో నాకు బిల్డింగ్ ఇవ్వలేదు, శాంక్షన్ అయ్యింది కానీ ఆడబిడ్డల్ని పెట్టుకుంటాను హాస్టల్ తయారు చేసుకుంటానంటే నాకు బిల్డింగ్ ఇవ్వలేదు. చిట్ట చివరికి ఒక హిందీ వాళ్ళందరూ కలిసి, వాళ్ళ సమాజం వాళ్ళు అందరూ కలిసి నాకు ఒక బిల్డింగ్ ఇచ్చినారు. ఆ మేదర వీధి పక్కనే ఉంటది, మీరు చూశారు. మంచి హాస్టల్ని పెట్టి ఇప్పుడు ఈ రోజుకి 120 మంది ఆడబిడ్డల్ని నా కన్న బిడ్డల్లాగా చేసుకుని ఈరోజు హాస్టల్ నడుపుతా ఉన్నది నేను చేస్తున్నటువంటి అభివృద్ధి కాదా అని మిమ్మల్ని అందరినీ ప్రశ్నిస్తా ఉన్నా. అంతెందుకు, రోజుకు 15 గంటలు పనిచేస్తా ఉన్నాను. మీరు చూడండి, అందరూ వెళ్ళి నా ఫేస్బుక్ చూడండి, నా యూట్యూబ్ చూడండి, నేను తిరుగుతున్నటువంటి కార్యక్రమాలు చూడండి. పొద్దున 8 గంటలకు మొదలు పెడితే రాత్రి 10-11 దాకా కూడా గ్రామాలు తిరుగుతా ఉన్నాను, వీధులు తిరుగుతా ఉన్నాను, ఇట్లాంటి కార్యక్రమాలు అటెండ్ అవుతా ఉన్నాను, అన్నీ తెలుసుకునే ప్రయత్నం చేస్తా ఉన్నాను. అంతెందుకు, ఈ రోజు కూడా నేను 5 కార్యక్రమాలు అటెండ్ అయ్యి ఈ రోజు ఇక్కడికి మీ దగ్గరికి వచ్చినాను. పొద్దున లేచి ఆర్డీఓ ఆఫీస్లో కూర్చొని ఎవరెవరైతే కష్టాలు ఉన్నాయంటున్నారో, ఎవరెవరైతే ఇల్లు లేవంటారో ఒకరు, వీల్ చైర్ లేదనేటువంటి కుంటుతూ వచ్చేవాళ్ళు ఒకరు, పొలం ఆక్రమించుకున్నారని ఒకరు, లేదా పంటలు పండట్లేదని ఒకరు, కష్టం వచ్చిందని ఒకరు, నష్టం వచ్చిందని ఒకరు వచ్చి అందరూ ఆర్డీఓ ఆఫీసులో వస్తే వందలాది మందికి నేను సమాధానం చెప్పి ఈరోజు మళ్ళీ ఈ కార్యక్రమానికి అటెండ్ అవుతా ఉన్నాను. ఇవన్నీ నేను చేస్తున్న అభివృద్ధి కాదా? నేను మాట్లాడుతున్నది, నేను చేస్తున్నది ఒకటి కాదా అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. అవును, ఈరోజు తప్పనిసరిగా నేను చర్యలు తీసుకుంటాను. నాకు కోపం ఉంది. ఎవరి మీద కోపం ఉంది? దుర్మార్గుల మీద కోపం ఉంది. ఇన్ని సంవత్సరాలు నేను ఎమ్మెల్యే కాకముందు ఎంతో మంది ఎమ్మెల్యేలకు మీరు ఓట్లు వేసినారు, ఎంతో మంది ఎమ్మెల్యేలకు గెలిపించినారు. వైఎస్ఆర్సీపీ నుంచి 3 సార్లు ఒక వ్యక్తికి మీరు ఓటేసి గెలిపించినారు. ఏ రోజైనా సరే ఎలక్షన్లు అయిన తర్వాత నాలాగా మీ ముందుకొచ్చి నిలబడి నేను ఇది చేస్తానని చెప్పినాడా అని అడుగుతా ఉన్నాను. ఏ వీధి కన్నా వచ్చి, ఏ గ్రామానికన్నా వచ్చి నేను మీ పనులు చేసి పెడతానని మాట్లాడినాడా అని మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. ఈ ఊర్లో మీరు నమ్మాలి ఈ విషయాన్ని.
నా దగ్గరికి 100 మంది వస్తే, నా దగ్గరికి రోజు చూడడానికి 500 మంది నుంచి 1000 మంది దాకా వస్తారు. వీళ్ళల్లో ఎక్కువ మంది నన్ను అడిగేది ఒకటే ఒకటి, మా ఇల్లు కబ్జా చేసినారు, మా వీధిలో మా స్థలం కబ్జా చేసినారు, నాకు ఇచ్చిన ప్లాటును కబ్జా చేసినారని 75% మంది చెప్తారంటే, ఇంతకు ముందున్నటువంటి ఎమ్మెల్యేలు ఏ విధంగా మిమ్మల్ని నంచుకొని తినేసినారో, ఏ విధంగా మీకు అన్యాయం చేసినారో, ఏ విధంగా మీ ఆస్తిపాస్తులన్నింటినీ కొట్టేసినారో, ఏ విధంగా మీ జీవితాలను సర్వనాశనం చేసినారో మీరు అందరూ అర్థం చేసుకోవాలి. వీళ్ళందరినీ ఇలా చేయాలి. మీరే చెప్పండి నాకు. నాకు ఇచ్చిన 3 నెలల సమయంలోనో, నాకు ఇచ్చే 5 సంవత్సరాల ఈ సమయంలో ఇన్ని వేల మందికి, లక్షల మందికి కబ్జాలైన వాటికి లేదా ఆక్రమించుకున్న వాటికి నేను సమాధానం చెప్పాల్సి ఉందా లేదా అని మీరు సమాధానం చెప్పాలి. వీళ్ళందరినీ కాపాడాల్సిన అవసరం ఉందా అని మీరు సమాధానం చెప్పాలి. కాపాడుకోవాలంటే నేను పోట్లాడాలి. నేను పోట్లాడడానికి సిద్ధంగా ఉన్నాను. మీరు నాకు సహకరించమని మిమ్మల్ని కోరుతా ఉన్నాను. అంతెందుకమ్మా, నేను కొంతకాలం నుంచి పెద్ద పోరాటం చేస్తా ఉన్నాను. మీరు చూస్తా ఉన్నారు. సాక్షాత్తు వైఎస్ఆర్సిపి పార్టీ ఆఫీసు adoniలో ఉన్నటువంటి అద్దాల మేడ, 4 అంతస్తుల అద్దాల మేడ, దాన్ని ఎవరో బాబయ్య అనే వ్యక్తి పాపం అది కొనుక్కొని ఉంటే, ఆయన ఎక్కడో ఉద్యోగం చేసుకుంటూ వేరే ఊర్లు తిరుగుతా ఉంటే దాన్ని ఆక్రమించుకొని వైఎస్ఆర్సీపీ నాయకులు దాంట్లో అద్దాల మేడను కట్టి దాంట్లో ఏం చేశారనుకుంటున్నారు? వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీస్ అని పేరు పెట్టినారు. లోపలంతా పేకాడిచ్చి పేకాట క్లబ్ నడిపినారు. ఇంత దుర్మార్గం ఎక్కడన్నా ఉంటదా అని సూటిగా అన్నాను. నేను ఎమ్మెల్యే అయిన వెంటనే నోటీసులు ఇచ్చినాను వాళ్ళకి. అయ్యా, ఇది మీ ఆస్తి కాదు, మీరు ఆక్రమించుకున్నారు. ముమ్మాటికి కూడా మీరు ఆక్రమించి అక్రమంగా కట్టిన కట్టడము మున్సిపాలిటీలో పర్మిషన్ తీసుకోకుండా కట్టినారు, పేకాటలు నడిపారు, మీరు చేసింది అక్రమము అని నేను పోరాటం చేస్తా ఉన్నాను. నా పోరాటం సరైందా కాదా అని adoni ప్రజలు ఆలోచన చేయాలి. వాళ్ళు బాధపడిపోతా ఉన్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీ పేరు చెప్తాను, ఎవడో ఇంకోటి ఎర్రిస్వామి అంట, ఆ ఎర్రిస్వామి బిల్డింగ్ అది ఆయన ఆక్రమించుకున్నాడు. ఎర్రిస్వామి ఆక్రమించుకుంటే వైఎస్ఆర్సీపీ పార్టీ ఎందుకు తిడతావు అంటా ఉన్నారు. అయ్యా, ఆ ఆక్రమించుకున్న ఎర్రిస్వామి నీకు తెలియకుండానే ఆక్రమించుకున్నాడా? ఆ ఆక్రమించుకున్న ఎర్రిస్వామి నీకు ఏమీ చెప్పకుండానే ఆక్రమించుకున్నాడా? అదొక్కటే ఆక్రమించుకున్నాడా? ఊర్లో అందరి పొలాలు ఆక్రమించుకున్నాడా? దొరికిన అడ్డంగా వచ్చినటువంటి ప్లేసులన్నీ మీరు ఆక్రమించుకున్నారు కదా మీ అనుచరులతో కలిపి. ఇవన్నీ ఇడిపించాల్సిన అవసరం ఉందా లేదా అని మిమ్మల్ని అందరినీ సూటిగా ప్రశ్నిస్తాను. ముమ్మాటికి ఈరోజు చెప్తా ఉన్నాను, adoni ప్రజలకు నేను హామీ ఇస్తా ఉన్నాను, వైఎస్ఆర్సీపీ నాయకులైనా సరే, మా కూటమిలో ఉన్నటువంటి వీళ్ళు ఎవరైనా సరే ఆక్రమించుకోనున్నా, భారతీయ జనతా పార్టీ కానీ, జనసేన కానీ, తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ ఎవరైనా సరే పేద ప్రజల జోలికొచ్చి వాళ్ళు ఆక్రమించుకున్న స్థలాలు ఏమైనా ఉంటే, ఆక్రమించుకున్న ఆస్తులు ఏమన్నా ఉంటే 100కు 100% నేను ఎమ్మెల్యేగా విడిపించి తీరుతాను, వాళ్ళ తరపున పోట్లాడతానని ప్రజలకందరికీ హామీ ఇస్తా ఉన్నాను. ఎక్కడా తగ్గేదే లేదు. నా ప్రాణం ఉన్నంత వరకు నన్ను చంపినా పర్లేదు, నన్ను ఇంకేం చేసినా పర్లేదు, నేను పేద ప్రజల కోసం పోట్లాడుతానే ఉంటా, పేదల పక్షానే ఉంటా, ప్రజల వైపు నేను నిలబడతానని మాత్రం నాకు ఎటువంటి ఆశ లేదు. అమ్మా, నేను election లో డబ్బులు ఖర్చు పెట్టుకున్నాను, నేను election లో గెలిచాను. అయినప్పటికీ కూడా ఏ రోజు కూడా ఏ election లో వచ్చిన తర్వాత ఎమ్మెల్యే అయిన తర్వాత సంపాదించుకోవాలని కానీ, ఎమ్మెల్యే అయిన తర్వాత హుందాగా పెద్ద 10, 20 కార్లలో తిరగాలని కానీ, ఎమ్మెల్యే అయిన తర్వాత ఆడిని పట్టుకొచ్చి ఈయన్ని పట్టుకొచ్చి పోలీస్ కేసు పెట్టాలని కానీ, ఎమ్మెల్యే అయిన తర్వాత దౌర్జన్యాలు చేయాలని, ఇంకో స్థలాలు ఆస్తులు ఆక్రమించుకోవాలని నాకు ఆశ లేదు కాక లేదు. 100కు 100% చేస్తా ఉన్నా. మీరందరూ కూడా adoni ప్రజలకందరికీ స్పష్టంగా చెబుతా ఉన్నా, మీ రుణం తీర్చుకుంటాను. నాకు ఓటేశారు, నన్ను ఎమ్మెల్యే చేశారు, మీ రుణం తీర్చుకోవడానికి మాత్రమే రోజుకు 18 గంటలు పనిచేస్తా ఉన్నాను తప్ప నాకు వేరే ఆలోచన లేదని adoni ప్రజలకందరికీ స్పష్టంగా చెబుతా ఉన్నా. అయ్యా దుర్మార్గులు, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత నేను మళ్ళీ మళ్ళీ గర్వంగా చెప్పుకుంటా, ఎమ్మెల్యే అయిన తర్వాత మా అమ్మ నన్ను అడిగింది, ఆదోనికి ఏం చేసావు parthasarathi, నాకు కొడుకుగా నువ్వేం చేసినావు ఆదోనికి అని చెప్పింది. అమ్మా, నేను ఆదోనికి స్వేచ్ఛనిచ్చినాను అని చెప్పిన. మీరు చూడండి, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఊర్లో ఎవరైనా రౌడీలు కనిపిస్తా ఉన్నారా? నేను ఎమ్మెల్యే అయిన తర్వాత గూండాలు కనబడతా ఉన్నారా? నేను ఎమ్మెల్యే అయిన తర్వాత కబ్జాలు కనబడతా ఉన్నాయా? నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఎవడన్నా వచ్చి నా మాట వినకపోతే కొడతా తంతానంటున్నాడా? అలా అంటే వాళ్ళు చేతులు ఇరిసేస్తానని, కాళ్ళు ఇరగొడతానని మీ అందరికీ మీ సమక్షంగా చెప్తా ఉన్నా. ఈ ఊర్లో రౌడీలు లేరు, గూండాలు లేరు, ఎవడిని ఎవడు బెదిరించలేడు. అందరూ ప్రశాంతంగా మనశ్శాంతితో బతకాలని నా ఏకైక లక్ష్యాన్ని నేను 100కు 100% తీర్చుకుంటాను. మీ అందరి రుణం తీర్చుకుంటాను. అమ్మా, ఒకటి ఆలోచన చేయండి, మీకు అందరికీ తెలుసు, మీరు ఒక గుడిసేసుకోవాలి, ఒక చిన్న ఇల్లు కట్టుకోవాలంటే ఎన్ని రోజులు పడుతుంది? సంవత్సరం 2 ఏళ్ళు పడుతుందా లేదా? నేను ఇంత పెద్ద ఊరిని సర్వనాశనం చేసినారు ఇంతకుముందు ఎమ్మెల్యే. ఆ ఇంత నాశనం చేసిన ఈ ఊరిని బాగు చేయాలంటే నాకు సమయం పడుతుందా లేదా అని మీరు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. 2 నెలల్లో ఇంత పెద్ద ఊరిని 2,50,000 మందిని ఎలా కాపాడుకోగలుగుతాను? అయినప్పటికీ కూడా ప్రయత్నం చేస్తా ఉన్నా. తిండి మాని, నిద్ర మాని రోజుకు 15 గంటలు 18 గంటలు పని చేస్తా ఉన్నా. నేను వదలను కాక వదలను. ఈ ఊరిని బాగు చేయడానికి సర్వశక్తులు ఒడ్డుతా.
ప్రతి ఒక్కరి కష్టాల్ని, ప్రతి ఒక్కరి నష్టాన్ని, ప్రతి ఇంటిలో ఉన్న బాధను పంచుకుంటా మీ అన్నలాగో, తమ్ముడులాగో, కొడుకులాగో, మీ ఇంట్లో మనిషిలాగా ఈ జీవితకాలం adoni రుణం తీర్చుకుంటానని మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నా. దయచేసి అర్థం చేసుకోండి. నేను ఒక్కసారి బయలుదేరితే ఆ వీధికి వచ్చేసరికి అక్కలు అడ్డం పడినారు. మా వీధికి రా, మా వీధికి రా అంటా ఉన్నారు. మీటింగ్ అయిపోతానే వస్తానంటా ఉన్నాను. ఎక్కడికి పోయినా కష్టాలు చెప్తా ఉన్నారు, ఎక్కడికి పోయినా బాధలు చెప్తా ఉన్నారు, ఎక్కడికి పోయినా మమ్మల్ని పట్టించుకోలేదు ఇన్ని సంవత్సరాలు అంటున్నారు. నాకు తినడానికి అన్నం దిగట్లేదు, బాధేస్తా ఉంది, కడుపులో దేవినట్టుగా ఉంది. ఏమిటి ఈ ప్రజలకి ఇన్ని కష్టాలు, ఏమిటి ఈ ప్రజలకి ఇంత అణిచివేత, ఏమిటి ఈ ఆదోని ఇంత సర్వనాశనం చేశారని రోజు నేను బాధపడని రోజంటే లేదంటే మీరు నమ్మాలి. ఇంతగా భయానక పరిస్థితుల్ని సరిదిద్దాలంటే తప్పనిసరిగా నాకు సమయం కావాలి, మీ ఆశీర్వాదం కావాలి, మీ సపోర్ట్ కావాలి. మీరు నాకు తోడుగా ఉంటే తప్ప ఈ ఊరిని బాగు చేయడం నా వల్ల కాదు. కాబట్టి మీరందరూ చెయ్యెత్తి నన్ను ఆశీర్వదించాలని నేను మీ దగ్గర ఏమీ కోరట్లేదు. మీ ఆస్తులు అడగట్లేదు, అంతస్తులు అడగట్లేదు, ఇంకోటి అడగట్లేదు, ఇంకోటి అడగట్లేదు, నాతో పాటు పోట్లాడమని కూడా అడగట్లేదు. నాకు ఒక్కసారి చెయ్యెత్తి ఆశీర్వదించండి చాలు. మీ పోట్లాటంతా నేను చేస్తా, మీ వైపు నుంచి నేను పోట్లాడతా, మీ వైపు నుంచి ఈ ఊరిని బాగు చేసే పని ఎన్ని రోజులైనా పర్లేదు, ఎంత కాలమైనా పర్లేదు, తప్పనిసరిగా చేసి చూపిస్తానని మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నా. అంతెందుకమ్మా ఈ ఊరిలో, అంతెందుకు ఈ ఊరినన్నింటినీ కూడా సరిచేయడానికి డబ్బులు కావాలి. మీరు చూశారు, నేను ఎమ్మెల్యే అయిన వెంటనే ప్రమాణ స్వీకారం చేయక ముందే 5 మంది మంత్రులను కలిసిన, ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఇంకొక 20 మంత్రులను కలిసి రోజు పేపర్లు ఇస్తా ఉన్నా. పేపర్లు ఇచ్చి, అయ్యా ఆదోనికి డబ్బులు ఇవ్వండి, అయ్యా adoni వైపు చూడండి. మీరు చూస్తే అక్కడ సచివాలయంలో మంత్రుల దగ్గర బిచ్చగాళ్ళలాగా పేపర్లు ఎత్తుకొని మీ తరఫున మీకోసం నేను వెళ్ళి ఒక్కొక్కరిని డబ్బులు అడిగింది నిజం కాదా, మీరు నా సోషల్ మీడియాలో చూడలేదా అని అడుగుతా ఉన్నా. చేశాను. కానీ ఒక్కసారి పోయి అడిగితే పనులు అయిపోతాయా ఆలోచన చేయండి. ఒక్కసారి పోయి పేపర్ ఇస్తే డబ్బులు వచ్చేస్తాయా ఆలోచన చేయండి. ఒకసారి కాదు 10 సార్లు తిరగాల, 10 సార్లు కాదు 100 సార్లు తిరగాలి. వాళ్ళని కన్విన్స్ చేసుకోవాలి, వాళ్ళని అర్థమయ్యేలాగా చెప్పాలి, నా ఊరికి అన్యాయం జరిగిందని చెప్పాలి, నా ప్రజలకు ఒక రూపాయి డబ్బులు ఇవ్వని అడుక్కోవాలి. ఇంత జరగాలి. చివరికి అక్కడ డబ్బులు ఉండాలా, డబ్బులు ఇచ్చిన రోజు తీసుకొని వచ్చి మిమ్మల్ని అందరినీ కూడా అభివృద్ధి చేసుకోవాలి. నేను 10 రూపాయలు అడిగితే రూపాయి ఇస్తా ఉన్నారు.
ఒకసారి 10 రూపాయలు ఇస్తే అర్ధ రూపాయి, 10 రూపాయలు అడిగితే అర్ధ రూపాయి ఇస్తా ఉన్నారు. అర్ధ రూపాయి తీసుకొని వచ్చి ఆదోనిలో ఖర్చు పెడతా ఉన్నాను. మీరు చూస్తున్నారా లేదో నా సోషల్ మీడియా చూడండి. వీధిలో కాలువలు తీయించే పని మొదలు పెట్టుకొని ఆక్రమణలు తొలగించే వరకు కూడా, ట్రాఫిక్ నిబంధించే వరకు కూడా అన్ని పనులు నేను దగ్గర ఉండి చేస్తున్నానా లేదా అని మీరు ఆలోచన చేసుకోవాలి. ఏ రోజైనా సరే ఆదోనిలో గెలిచినటువంటి ఎమ్మెల్యేలు మీ కళ్ళ ముందు ఎన్నికల తర్వాత కనిపించినారా అని అడుగుతా ఉన్నా. నేను గర్వంగా చెప్తా ఉన్నా, గెలిచిన తర్వాత కూడా adoni ప్రజలకు 15 గంటల పాటు నేను అందుబాటులో ఉన్నటువంటి ఎమ్మెల్యేగా సగర్వంగా తలెత్తుకుని ఎమ్మెల్యేగా చెప్పుకుంటానని మీ అందరూ నన్ను ఆశీర్వదించి ఓటేసినందుకు 100కు 100% మీ రుణం తీర్చుకుంటానని మీకు అందరికీ హామీ ఇస్తా ఉన్నా. ఇక మా పార్టీ విషయానికి వస్తే కూడా కొంత చెప్పుకోవాలి. భారతీయ జనతా పార్టీ మీరు అనుకున్నట్టు చిన్న చితకా పార్టీ కాదు. భారతీయ జనతా పార్టీ ఇప్పుడు ఉదాహరణకు మిగతా పార్టీలు వైఎస్ఆర్సీపీ పార్టీ ఎన్ని రాష్ట్రాల్లో ఉంటది? ఆంధ్రప్రదేశ్లో ఒకటే ఉంటది. ఇంకో పార్టీ ఒక రాష్ట్రాల్లో రెండు రాష్ట్రాల్లో ఉంటది. భారతీయ జనతా పార్టీ దేశమంతా ఉన్న పార్టీ. నాలాంటి లీడర్లు దేశమంతా ఉంటారు. మీరు ఉదాహరణకి ఒక పార్టీలో కార్యకర్తగా ఉంటే పక్క రాష్ట్రానికి వెళ్తే అక్కడ ఏదైనా కష్టమో నష్టమో వస్తే ఆ పార్టీ వాళ్ళు ఉండరు. భారతీయ జనతా పార్టీ కాదు, అట్లా కాదు. మీరు దేశంలో ఏ రాష్ట్రానికన్నా పోండి, నేను భారతీయ జనతా పార్టీ కార్యకర్త అంటే 10 మంది మీ చుట్టూ చేరుతారు. అంతెందుకు, మా భారతీయ జనతా పార్టీ దేశంలోనే పెద్ద పార్టీ, ప్రపంచంలోనే పెద్ద పార్టీ. భారతదేశంలో 11 కోట్ల మంది సభ్యులు ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. నరేంద్ర మోదీ ప్రధానమంత్రిగా మాకు నాయకుడిగా అక్కడ ఉన్నాడు. కేంద్ర ప్రభుత్వాన్ని నడుపుతా ఉన్నాడు. దేశంలో 18 రాష్ట్రాల్లో మేం ప్రభుత్వంలో ఉన్నాం. భారతీయ జనతా పార్టీలో సభ్యత్వం ఉంటుంది, మీరు సభ్యులుగా చేరే అవకాశం ఉంటుంది. తప్పనిసరిగా ఈ నెలలో మీ ప్రతి ఇంటికి కూడా మా నాయకులు కార్యకర్తలు వస్తారు. వచ్చినప్పుడు భారతీయ జనతా పార్టీలో సభ్యులుగా చేరాల్సిందిగా మిమ్మల్ని చేతులెత్తి వేడుకుంటా ఉన్నాను. అంతెందుకు, సభ్యులుగా చేరితే మీరు ఒక్క రూపాయి ఫీజు చెల్లించాల్సిన పని లేదు. మీకే మేము కార్డు ఇచ్చి భారతీయ జనతా పార్టీలో సభ్యులుగా చేర్చుకొని మీ కష్ట నష్టాలు తీర్చడానికి పార్టీ వైపు నుంచి కూడా పనిచేస్తాం. అలాగే చదువుకున్న వాళ్ళు, చదువుకోలేని వాళ్ళు, లేదా పెద్దవాళ్ళు, ఆడవాళ్ళు, మగవాళ్ళు అందరూ కూడా తప్పనిసరిగా భారతీయ జనతా పార్టీలో సభ్యులుగా చేరండి ఈ సభాముఖంగా మిమ్మల్ని అందరినీ నేను ఆహ్వానిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మల్లికావకి అలాగే మిగతా నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.